జై హింద్. Bhanu talks స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం, ఎంతోమంది మహేష్, రాజు, అభయ్ అనే పేరు గల యువకులు భువనగిరి పట్టణంలో ఉస్మాన్, ఖాదర్ ఇలా ఇస్లామిక్ పేర్లతో మతం మారిపోయారు. దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈరోజు భువనగిరి పత్రికల్లో ఒక వార్త వచ్చింది. నకిలీ పత్రాలతో పేర్ల మార్పు అని ఒక క్వశ్చన్ మార్క్ తోటి ఒక వార్త వచ్చింది. ఇది మీరు కామన్గా చూస్తే ఇది ఒక సాధారణ వార్తలాగా అనిపిస్తుంది మీకు. ఎవరో ఏదో నకిలీ పత్రాలు తయారు చేస్తూ పట్టుబడ్డారు పోలీసులకి అని. ఆ ప్రముఖ పత్రికలో వచ్చిన వార్త కూడా అలాగే ఉన్నది. వాళ్ళు ఇచ్చిన వివరాలు ఎక్కడ కూడా వ్యక్తుల పేర్లు రాకుండా, కాకపోతే ఇంకా ఒకటి రెండు పత్రికల్లో వ్యక్తుల పేర్లు కూడా వచ్చినాయి. అంటే మన దగ్గర ఉన్న వ్యవస్థలు ఎంత పకడ్బందీగా ఆ సిస్టంకు అనుకూలంగా ఉంటాయి అన్నది ఒక ఉదాహరణ. అసలు విషయం ఏంటంటే, నయీం ప్రభావం బాగా ఉన్న ఆ సమయం నుంచి భువనగిరి ప్రాంతంలో హిందూ యువకులను ఒకవేళ వాళ్ళు ముస్లిం యువతితో పెళ్లి చేసుకుంటే, వాళ్ళు ప్రేమ వివాహం లాంటిది, అతన్ని ఆ యువకున్నే ఇస్లాంలోకి మార్చడం జరిగింది. ఇది గత 20 ఏళ్ళుగా జరుగుతూ వస్తున్నది, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉంది అది. ఇది కాకుండా కొన్ని సంఘటనలు ఇప్పుడు ఈరోజు పట్టుబడ్డ వ్యక్తి విషయం కూడా, అతను ఒక దివ్యాంగుడు. ఆ దివ్యాంగుణ్ణి పెళ్లి ఆశతో అతన్ని ఇస్లాంలోకి మార్చడం జరిగింది. ఈరోజు అతన్ని దేశద్రోహ కార్యకలాపాల్లోకి దింపడం జరిగింది. ఇది కేవలం అతడు ఏదో ఇస్లాం మతవ్యాప్తి కోసం కొంతమంది నా పేరు మార్పిడి ప్రక్రియ కోసం ఫేక్ పత్రాలు తయారు చేశాడు అని ఇక్కడ వార్త ప్రచురించబడింది. కానీ అసలు వార్త ఇంకా కేంద్ర దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తే బయటపడుతుంది. ఇతను కొంతమంది హైదరాబాద్లో ఉన్న ఇతని గాడ్ ఫాదర్లకు ఆదేశానుసారం ఇంకా ఎంతో మందికి, అందులో విదేశీయులకు కూడా ఇలాంటి నకిలీ పత్రాలు తయారు చేసి ఇచ్చాడని వార్తలు వినొస్తున్నాయి. కాబట్టి ఇదేదో నకిలీ పేరు మార్పిడి ప్రక్రియ కేసులాగా కాకుండా పోలీసులు కేంద్ర దర్యాప్తు బృందాలను దీంట్లో సహకారం తీసుకొని ఇది ఒక పెద్ద నెట్వర్క్. ఇక్కడ ఉదాహరణకు భువనగిరి పట్టణం నుంచే.